ఔర్వుడు చెబుతూ ఉన్నాడు, కోపం అనేది ఉండాలి. కోపం ఎంత బలవంతమైనది, కోపం వల్ల జరిగే లాభమేంటి, ఆ కోపం వల్ల జరిగే లాభం గురించి తను చెబుతూ ఉన్నాడు. ఆ లాభాన్ని ఉద్దేశించి తను కోపగించుకున్నాడే తప్ప మరో ఉద్దేశం లేదు తనకు. కోపం వల్ల కలిగే లాభమేంటి, ఎక్కడ కోపగించుకోవాలి, ఎప్పుడు కోపగించుకోవాలి. ఔర్వుడు చెబుతూ ఉన్నాడు, అశిష్టానాం నియంత. ఎవరైతే అశిష్టులున్నారో, చెయ్యరాని పనిని చేశారో వారిని నిగ్రహించడం రాజు కర్తవ్యం కదా, రాజు చేస్తాడు కదా. అలాంటి వారిని నిగ్రహించడం, అలాంటి వారిపైన కోపగించుకోవడం, శిష్టానాం పరిరక్షిత, శిష్టులైన వారిని సంరక్షించడం న్యాయం కదా. అలా అశిష్టులను నియంత్రించడానికి, శిష్టులను పరిరక్షించడానికి కోపము ఏదైతే ఉందో, కోపగించు కోపం చేస్తామో ఆ కోపం స్థానం, ఆ కోపం యుక్తమైనదే, అయుక్తమైనది కాదు. అలాంటి కోపం వల్ల మనిషికి పుణ్యమే తప్ప పాపం కలగదు. నిజమే, ఈ విషయం నిజమే. రాజు కోపంగించుకుంటాడు శత్రువులపైన. ఆ శత్రువులు శత్రువులను సంహరించకపోతే ఏం జరుగుతుంది? రాజు కోపగించుకోకపోతే ఏం జరుగుతుంది? రాజ్యమంతా సంహృతమవుతుంది, రాజ్యమంతా నష్టమవుతుంది. స్థానే కోపం ఉండాలి. యోగ్యమైన స్థానంలో మనిషి కోపగించుకోవాలి. యోగ్యమైన ప్రసంగంలో యోగ్యులైన వారిపైన మనిషి కోపగించుకోవాలి. ఎవరిపైన కోపం ఉండాలి? అశిష్టులపైన కోపం ఉండాలి. దుర్జనులపైన మనిషి కోపగించుకోవాలి. మీరన్నారే కోపం పైన కోపగించుకోమని, మీరన్నారే ఎందుకని? కోపం దుర్జనుడు కాబట్టి, దుర్జనుల్లాంటిది కాబట్టి కోపం పైన కోపగించుకోవాలి మనిషి. అలాగే అశిష్టులపైన దుర్జనులపైన మనిషి కోపగించుకుంటే, దుర్జనుల్ని సంహరిస్తే దానివల్ల శిష్టుల్ని సంరక్షించిన వాడినవుతాను నేను. అలా శిష్టులను పరిరక్షించడానికి నా కోపమే తప్ప మరో ఉద్దేశం నా కోపానికి లేదు. భయాత్ సర్వేషు లోకేషు నాధిజగ్బు పరాయణం ప్రతిషేద్ధా హి పాపస్య యదా లోకేషు విద్యతే తదా సర్వేషు లోకేషు పాపకృన్నోపపద్యతే. తప్పు పని చేసినప్పుడు ప్రతిఘటించేవాడుంటే మరొక తప్పు జరగదు. ఇప్పుడు చూడండి, యజ్ఞోపవీతాన్ని త్రించేశారు. ఎవరూ ప్రతిఘటించకుండా ఊరుకుంటే అలాంటి పనులు మళ్ళీ మళ్ళీ పునరావృతమవుతాయి. కానీ దాన్ని ప్రతిఘటిస్తే, తీవ్రంగా ఖండిస్తే అలాంటి పనులు మళ్ళీ జరగవు. చెడు పనులు పునరావృతం కాకూడదు అనుకుంటే మనిషి ప్రతిఘటించాలి, తీవ్రంగా ప్రతిఘటించాలి మనిషి. లేదంటే అలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు ప్రజలందరూ కూడా. అది పాపం అనుకోరు ఎవరు కూడా. యదాతు ప్రతిషేద్ధారం పాపో నలభతే క్వచిత తిష్టంతి బహవో లోకాస్తదా పాపేషు కర్మసు. ఎవరూ ప్రతిఘటించకుండా ఉన్నట్లయితే అలాంటి పాపం చేసేవారు పెరుగుతూనే పోతారు.